హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే రోజు రోజుకి బంగారం ధరలు, వెండి ధరలు అనేవి ఎంతో కొంత పెరుగుతూనే ఉన్నాయి. కానీ తగ్గడం అనేది చాలా రేర్గా మనం చూస్తూ ఉన్నాం కదా. ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత భారీ స్థాయిలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా పడిపోయాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ గోల్డ్ పైన ఉండేటటువంటి కస్టమ్స్ డ్యూటీస్ని తగ్గించడం వల్ల గోల్డ్ రేట్స్ అనేవి ఈరోజు ఉన్నట్టుండి ఒక్కసారిగా పడిపోయాయి. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గే, ఎలా ఉన్నాయనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1600 రూపాయల తగ్గుదలతోని 84,000 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 1280 రూపాయల తగ్గుదలతోని 67,200 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 160 రూపాయల తగ్గుదలతోని 8,400 రూపాయల వద్ద సేల్ అవుతుంది అనమాట. అంటే ఈరోజు మనకి 22 క్యారెట్ల 1 గ్రామ్ పైన మనకి 160 రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంక 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 1368 రూపాయల తగ్గుదలతోని 73,330 రూపాయలు, 36 రూపాయలు అయితే ఉంది. అలానే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1710 రూపాయల తగ్గుదలతోని 91,670 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలో భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. నిన్నటికి ఈ రోజుకనే కాదు, ఈ మధ్యకాలంలో ఇంత తక్కువగా బంగారం అనేది మనకి లేదనమాట. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 4,000 రూపాయల తగ్గుదలతోని 1,08,000 రూపాయల వద్ద వెండి అనేది సేల్ అవుతుంది. సో చూశారు కదా, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు భారీగా పడిపోతే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా ఇంకా భారీగా పడిపోయాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.